పాయకరావుపేట నియోజకవర్గానికి స్టీల్ ప్లాంట్ రావడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ నాయకులు, అభిమానులు కూటమి నాయకులకు పాలాభిషేకం చేశారు. రాష్ట్రం అభివృద్ధికి కూటమి నాయకులు చేస్తున్న కృషిని కొనియాడుతూ ఆనందం వ్యక్తం చేశారు.
అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు పట్ల కూటమి నాయకులు, అభిమానులు హర్షం వ్యక్తం చేశారు. శుక్రవారం పాయకరావుపేటలో నాయకులకు పాలాభిషేకం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత, భారతీయ జనతా పార్టీ ఎంపీ సీఎం రమేష్ తదితరుల చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. పద్నాలుగు లక్షల కోట్లతో ఆర్సిలర్ మిట్టల్ నిప్సన్ స్టీల్ కంపెనీలు సంయుక్తంగా ఈ స్టీల్ ఫ్యాక్టరీ నిర్మిస్తున్నాయని తెలిపారు. దీంతో స్థానికులకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కలిగే అవకాశం ఉంటుందని ఆనందం వ్యక్తం చేశారు. పెద్దిరెడ్డి కాంప్లెక్స్ వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు తోట నగేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్దిరెడ్డి చిట్టిబాబు, పట్టణ అధ్యక్షుడు యాళ్ల వరహాలు, మండల అధ్యక్షుడు చించలపు పద్దు, చిక్కాల శ్రీనివాస్, కంకిపాటి వెంకటేశ్వరరావు, బొందు కాశీ విశ్వనాథ్, దేవవరపు ఆనంద్, పెద్దిరెడ్డి శ్రీను, పెద్దిరెడ్డి శ్రీను, మజ్జూరి నారాయణరావు, దేవవరపు ఆనంద్ మరియు కూటమి నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు ఇక్కడ కూటమి నాయకులందరూ కూడా రావడం జరిగింది. ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలంలో మిట్టల్ స్టీల్ ప్లాంట్ కార్యక్రమానికి రేపు ఇరవై ఏడో తారీఖు పబ్లిక్ హియరింగ్ కాబట్టి దాని ఉద్దేశంతో మరి ఈ స్టీల్ ప్లాంట్ రావడానికి ముఖ్య కారకులు మన ప్రీతం నాయకురాలు రాష్ట్ర హోంశాఖ మంత్రులు వంగలపూడి అనిత గారికి, అలాగే పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారికి, ముఖ్యంగా వీళ్ళిద్దరికీ కూడా మేము అభినందనలు తెలియజేస్తూ మేము ఎంతో రుణపడి ఉన్నామని మా నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఇక్కడ రావడానికి కృషి చేసిన మోడీ గారికి, సీఎం చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి ధన్యవాదాలు మా నియోజకవర్గం తరఫున తెలియజేసుకుంటూ, ఈ ఫ్యాక్టరీకి ఇచ్చిన భూములు రైతులందరికీ కూడా మరొకసారి పాదాభివందనాలు తెలియజేస్తూ, ఏంటి ఫ్యాక్టరీ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో గతంలో విశాఖ స్టీల్ ప్లాంట్ వచ్చిన తర్వాత ఇంత భారీ స్థాయిలో నిరుద్యోగ యువకులకి అందరికీ కూడా ఉద్యోగాలు కల్పించడం కాకుండా సుమారు లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలతోటి మరి ఈ కార్యక్రమం, ఈ స్టీల్ ప్లాంట్ ఇక్కడ నిర్మాణం జరుగుతుంది కాబట్టి మొదటి ఫేజ్లో మరి దీనివల్ల సుమారు నలభై యాభై వేల మందికి ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. కాబట్టి మరి మేమందరం కూడా నియోజకవర్గం కాకుండా యావత్ విశాఖ అనకాపల్లి జిల్లా అంతా కూడా రుణపడి ఉన్నామని ఈ సందర్భంలో తెలియజేస్తూ, దీనివల్ల ఏంటంటే రేపు ఇరవై ఏడో తారీఖు జరిగే పబ్లిక్ హియరింగ్లో ప్రజలందరూ కూడా ప్రతిపక్షాలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది జీరో పొల్యూషన్ కంపెనీ కాబట్టి ఎటువంటి ఇబ్బందులు ఎవరికి ఎటువంటి వాతావరణంలో కానీ ప్రకృతి కానీ హాని కలిగించకుండా ఉండే ఫ్యాక్టరీ కాబట్టి ఇంటర్నేషనల్ కంపెనీ ఇది. ఒకటే ఆలోచించుకోండి, మరో చరిత్ర సృష్టించిపోతుంది పాయకరావుపేట నియోజకవర్గం. ఏంటి స్టీల్ ప్లాంట్ రావడం వల్ల మరో విశాఖ నగరంగా ఇది తీర్చిదిద్దుతుంది. ఏంటంటే ఒక్క స్టీల్ ప్లాంట్ వస్తే పంతొమ్మిది వందల డెబ్బై.
మా మండలంలో అంటే మా పాయకరావుపేట చెందిన నక్కపల్లి మండలంలో ఇప్పుడు పెట్టడానికి కృషి చేసిన గౌరవనీయులు మా మా మంత్రివర్యులు శ్రీమతి వంగలపూడి అనిత గారికి, అలాగే ఈ అవకాశాన్ని మన మన రాష్ట్రం కల్పించిన తెలుపుతున్నాం. అలాగే ఈ ఈ ఫ్యాక్టరీ నిర్మాణానికి రైతులు, భూమి ఇచ్చిన రైతులు కూడా మా అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ ఫ్యాక్టరీ వల్ల సుమారు మా నాలుగు మండలంలో ఉన్న నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగాలు కల్పిస్తానికి అవకాశం ఉందని మేము అందరూ కూడా ఈ ఫ్యాక్టరీకి పూర్తి మద్దతు తెలుపుతూ మా నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగాలు కల్పిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన మరొక్కసారి మా మంత్రివర్యులకి అలాగే ఈ భూమి రైతులకి మా మండలం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అందరూ కూడా ఉద్యోగాలు కల్పిస్తామని అది హామీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఈ ఆర్సీ మెటల్ని తీసుకుని రావడం వల్ల పాయకరావుపేట నియోజకవర్గం అంతా కూడా మన విశాఖపట్నం మన స్టీల్ ప్లాంట్ వచ్చినప్పుడు ఏ రకమైన అభివృద్ధి సాధించిందో ఆ స్థాయికి వెళ్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగావకాశాలు కల్పిస్తారు. కాబట్టి మేము అందరూ కూడా స్వచ్ఛందంగా అందరూ కూడా మనస్ఫూర్తిగా ఈరోజు ఈ నాయకులందరికీ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్క నాయకులకి కూడా పాలాభిషేకం ద్వారా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు రాబోయే రోజు రేపు పబ్లిక్ హియరింగ్ జరుగుతుంది. ఈ పబ్లిక్ హియరింగ్ లో మన పెద్దలు నగేష్ గారు పెద్దలందరూ చెప్పినట్టుగా ఎటువంటి హానికరం కానీ ఈ కంపెనీలకి ప్రతి ఒక్కరు కూడా సంపూర్ణంగా మద్దతు ఇచ్చి రేపు రా ఈ కంపెనీ ఏర్పాటు చేయడానికి త్వరితగతిన ఏర్పాటు చేయడానికి అందరూ కూడా.